కట్టింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే మనం ఈ సైజు ఉంది కదా నెక్, నీకు ఒక పార్ట్ తీసుకో. ఈ ఒక్క పార్ట్కి పెద్దవాళ్ళకి కట్ చేసింది కాబట్టి సరిపోతుంది, చిన్న పిల్లలకి ఇది పెద్దవాళ్ళకి కట్ చేసిన ఫీజింగ్ సరిపోతుంది కాబట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెన్ తీసుకోవాలి. పెన్నులు ఎక్కడున్నాయి? నువ్వు ఇట్లా వేసుకుంటావంటే ఫస్ట్ డే నుంచే నీకు కరెక్ట్గా క్లారిటీ ఉంటుందమ్మా. ఎందుకు మళ్ళీ డబుల్ డబుల్ నేర్పించడం అని ఈ మార్క్ ప్రకారం ఈ మార్క్ పెట్టుకోండి. లేదు అంటే మనకి ఇట్లా అవసరం లేదంటే మార్క్ పెట్టేసుకొని మనం స్కేల్ తోటి లైన్ చేసేసుకోవచ్చు. పెట్టేసుకొని
1 ఇంచ్ పెడతారా?
సేమ్ పెట్టి మనం సేమ్ ఇది 1 ఇంచ్ అంటే ఇప్పుడు పాప చిన్నది కాబట్టి ఎంత ఉంటే అంత పెట్టేసుకున్నది. దీన్ని కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకునేటప్పుడు నువ్వు దీన్ని కట్ చేసుకునేది ఇది పద్ధతిని కరెక్ట్ తెలియాల్సింది. మనం ఎగ్జాక్ట్ డ్రెస్కున్న దానికంటే కుట్టుమందం లోపలికి కట్ చేసుకోవాలి. ఈ విధానంగా కుడితే నీకు డ్రెస్ బోటిక్లో కుట్టినట్టు వస్తుంది. ఇలా ఫినిషింగ్ ఇలా కట్ చేసుకో. కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక క్లాత్ తీసుకొని, నీకు దాంట్లో సరిపోతే నేను ఈ క్లాత్ తీయకుంటిని, సరిపోలేదు కదా, ఒక క్లాత్ తీసుకొని, మీకు ఐరన్ బాక్స్ అవైలబుల్ లేకపోతే టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఈ దాన్ని సేమ్ దీని మీద పెట్టి మిషన్ మీద అయినా కుట్టేసుకోవచ్చు.
ఐరన్ చేస్తే కుట్టు చేసుకోవాల్సిన అవసరం ఉందా?
ఏమో ఒక్కొక్కసారి ఐరన్ అతకపోకపోతే కుట్టేసుకోవాలి, కానీ కొంచెం సేపు వరకు అయితే మనకు టెన్షన్ ఉండదు.
బయట.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా పెట్టుకున్నావు కదా ఐరన్ బాక్స్ తోటి, ఇప్పుడు ఈ క్లాత్ అసలు కట్ చేయొద్దు.
బయట.
ఈ క్లాత్ ఎక్స్ట్రా ఫోల్డ్ చేసుకుంటా కట్ చేయాలి, నీట్గా కట్ చేసి. అట్లా ఈ వెనక పార్ట్కి కూడా ఇలాగే స్టిప్ పెట్టుకొని కట్ చేసుకొని ఇలాగే రెడీ చేసుకోండి. ఇదిగోండి 2 పీసెస్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నాక ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ మిడిల్ పెట్టుకోవాలి. మిడిల్ పెట్టుకొని ఈ మిడిల్కి ఇక్కడ కచ్చిక పెట్టుకో. ఇక్కడ డ్రెస్ కూడా ఈ టాప్ పాయింట్ కూడా ఇక్కడ కచ్చిక పెట్టుకో. ఇక్కడ మిడిల్ సేమ్ కట్ చేసి స్ట్రైట్గా కంపల్సరీ అవి కచ్చికలు పెట్టుకుంటేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సీదా పెట్టాలి. ఇప్పుడు ఇది సీదా పెట్టాలి.
ఇది సీదా పెట్టి సీదా మీద ఇది ఇట్లా పెట్టి, నువ్వు ఇది కట్ చేయలేవు కాబట్టి, ఇది కూడా కట్ చేయలేవు కాబట్టి నీకు నెక్ ఎంత ఉంది అంత వస్తుంది. ప్లస్ మళ్ళీ నువ్వు మార్క్స్ తోటి ఇట్లా మిడిల్ పాయింట్ అక్కడ కట్ చేసినావు, నెక్ కట్ చేయలేవు కదా, ఈ మిడిల్ ఇట్లా పార్ట్ చూసుకుంటావు కదా, ఈ మిడిల్ పార్ట్ కూడా ఇట్లా చూసుకుంటావు కదా, ఈ మిడిల్ ఇట్లా కరెక్ట్ రావాలి, లేకపోతే వంకర పోతుంది నెక్.
ఇప్పుడు ఇక్కడ కట్ చేసి అవును.
ఇప్పుడు ఇక్కడ మధ్యలో పిన్ను పెట్టుకో, లేకపోతే మిషన్ మీద ఫస్ట్ కుట్టేసుకో. పెద్ద నెక్ అన్నప్పుడు నీకు ప్రాబ్లం అవుతుంది, చిన్నది అన్నప్పుడు ప్రాబ్లం కాదు. చిన్నది అన్నప్పుడు ఇలా మిడిల్లో ఒకటి పిన్ను పెట్టేసుకోవాలి. పెట్టుకొని నువ్వు ఇప్పుడు ఎట్లా కుడతావు, కుట్టేడొస్తుంది, ఫీజింగ్ పక్క నుంచి రావాలి, ఫీజింగ్ మీద అస్సలు కుట్టుపడద్దు, పక్క నుంచి రావాలి. ఇలాగా వచ్చిన తర్వాత నెక్స్ట్ చెప్తా. కానీ ఫస్ట్ దీన్ని రాకముందే నువ్వు మిషన్ మీద ఫస్ట్ ఇది మలిపి కుట్టుకోవాలి. ఇలా ఇది మలిపి కుట్టేసుకో. కుట్టుకున్న తర్వాత దీన్ని పెట్టుకొని ఇలా పిన్ను పెట్టుకో, రెండుటికి అట్లనే చేసేసి ఇలా కుట్టినావు కదా, పిన్ను పెట్టుకొని కుట్టేసినావా. ఎప్పుడు ఏడ కట్ చేయాలి కట్టింగ్ విధానం, కుట్టుమందం ఉంచి కట్ చేసి
సరిపోతుంది కదా?
సరిపోతుంది. ఇంకా కొంచెం లోపలికైనా సరే కొంచెం ఎక్కువ ఉండడం వల్ల కూడా తిరగది. అంతే చాలు. పెట్టుకో రౌండ్ ప్లేస్లల్లో చిన్న చిన్న టక్స్ పెట్టుకో. అట్లా పెట్టుకొని ఉల్టా తీసేసి ముందు నెక్కుకు మాత్రం అనుగుడు కుట్టేయాలి. ఇది ముందు నెక్కు కదా నీకు, కాబట్టి మీదికెళ్ళి కుట్టేయాలి.
ఇది ముందు నెక్.
వెనక నెక్కు మీదికెళ్ళి కుట్టేయొద్దు. ఆ లాజిక్ ఎందుకంటే షోల్డర్ అతక పెట్టే దగ్గర చిన్న లాజిక్ ఉంటుంది, చెప్తా నేను. అది మీదే అనుగుడు కుట్టే వేసేస్తారు అయిపోతుంది. కొంచెం స్టిప్ ఉండుడుకు క్లాత్ నీకు జారిపోయినట్టు లేకుండా ఇట్లా బాగా వస్తుంది. అట్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ వేసుకోవడం అట్లా. కానీ ఫోల్డ్ చేసి కుట్టలేవు, మర్చిపోయినావు అని చెప్తా. అట్లే వెనక పార్ట్కు మాత్రము ఇంతే పెట్టాలి, దీని మీద కుట్టేసుకురావాలి.
దీని మీద పెట్టు.
ఇట్లా అనుకో, కావాలంటే స్ట్రేట్గా అనుకో. కచ్చికలు పెట్టినావా? పెట్టినావు కదా, అట్లా వేసుకుంటూ రాని వచ్చేస్తుంది అదే ఆటోమేటిక్గా.
పెట్టిన.
అది ఎందుకు అనేది నేను చెప్తాను. అంటే షోల్డర్ జాయింట్ చేయడం కోసం నీట్గా బోటిక్ మోడల్లో కుట్టడానికి మాత్రం అట్లా యూజ్ అవుతుందని వెనకకు కుట్టేయాలని చెప్తాను. అట్లా అట్లా అనుకుంటూ కుట్టుకుంటూ మళ్ళీ తిప్పాలి రౌండ్ ప్లేస్లో, అంతే తిప్పి వచ్చేస్తుంది ఇట్లా.
ఇది మనకు సీదా కదా కనబడే, సీదా మీద సీదా పెట్టు పెట్టు షోల్డర్ పెట్టి దీన్ని ఇటు ఉల్టా ఫోల్డ్ చేయాలి ఇట్లా. అంటే షోల్డర్ అతికించుకురావాలి. కింది దాన్ని పైన దానికి వేసుకోవాలి, సమానం చూసుకో షోల్డర్లు. అట్లా కుట్టేసి ఇన్విజిబుల్ షోల్డర్ అంటారు, మన నెక్ లాగా ఇది కూడా కనబడకుండా. ఇప్పుడు దాన్ని ఉండు, దీన్ని తీయు, తీసి చూపి. దాన్ని అట్లా వెనక ఫోల్డ్ చేయి. ఇప్పుడు వెనక చూపి చూపి ఎంత బాగుందో చూడు, నీట్గా ఉందా? ఆ నీట్నెస్ కోసం మనం వెనక కనుగుడు కుట్టేయాలి, ఇక్కడ సైడ్ ఇట్లా కుట్టాలి.
మళ్ళీ
సెకండ్ సైడ్ ఐన్స్ లేవు కాబట్టి షోల్డర్ ఫోల్డ్ చేసి కుడుతున్నారు ఆర్మ్ ప్లేస్లో. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత నెక్ పీస్ వేసుకొని స్లీవ్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు, కానీ క్లాత్ ఏదో టెంపరవరీ బట్టిగా నేర్చుకోవడానికి కాబట్టి అలా వేసుకుంటున్నాను. ఒకటి సైడ్ కుట్లు వేసి కట్టింగ్స్ వేస్తే డ్రెస్ సైడ్ కుట్లు వేసుకున్నాడు. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఏ మార్క్ అయితే ఎలా పెట్టుకున్నామో ఆ మార్క్ మీదకెళ్ళే రావాలి. వచ్చి హిప్ దగ్గరికి రాగానే ఎక్కడ స్టాప్ అయిపోవాలి, మిషన్ ఇట్లా తీసుకురావద్దు. అక్కడికి రాగానే కొంచెం రబ్ చేసినట్టు వేయి, గట్టి కుట్టేసి అంతే చాలు. ఇక తీసేసి అది కూడా అటు ఇటు పడ్డా కానీ కుదరదు కట్టింగ్స్, తీసేసి. చిన్న టాప్ 1 ఇయర్ బేబీకి 2 ఇయర్స్ బేబీలకు సరిపోతుంది ఏమో. ఇంకా అక్కడ సైడ్ కూడా అట్లనే వేసేసి. చిన్న ఉంది చూడ్డానికి చిన్న ఉంది కాబట్టి నీకు ఈజీగా అయిపోతుంది, దూరం నుంచి కుట్టుకు రావడానికి చాలా కష్టం అవుతుంది. ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి.
కింద ఫోల్డ్ చేయండి.
సెకండ్ ఫోల్డ్ చేసింది నీకు ఇక్కడ కరెక్ట్ రావాలి. కొంచెం ఇంకా సన్న చేయి. చాలు, ఇక్కడ చాలు, అక్కడ కరెక్టే ఉంది ఇక్కడనే. ముందు ఒక నిమిషం ఇట్లా పట్టుకో. పట్టుకున్న తర్వాత మిషను కుట్ట అనేది ఎక్కడ దాకా రావాలి, ఇక్కడ నీకు ఆపోజిట్ ఎంత ఉంది, ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి రావాలి. ఇట్లా రావాలి మిషన్. ఏడికి వచ్చి ఇక్కడ సూది దించి మళ్ళీ ఇటు తిరగాలి.
ఇక్కడ నుంచి ఇటు తిరగాలి.
ఈడ దించినప్పుడే మళ్ళీ ఇక్కడిది సెట్ చేసుకోవాలి. అది ఎలా సెట్ చేసుకోవాలో చూడు.
అక్కడ వరకు వచ్చి సూది దించి సూది కింద దించి అటు మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా స్ట్రేట్ ఉండాలి, ఇది కూడా క్రాస్ ఉండొద్దు. అట్లా అంతా చూసుకోవాలి. క్లాత్ స్ట్రేట్ అట్లా. ఇప్పుడు మళ్ళీ టెన్షన్ పెట్టేసి పెట్టి మళ్ళీ ఆ ప్లేస్ వరకు కరెక్ట్ రావాలి. ఫోల్డింగ్ కరెక్ట్ ఉందని అక్కడ సైడ్ ఎంత ఉందో ఇక్కడ సైడ్ అంతా సూది దించాలి. సూది ఇంకొక వరుస దిగుతుంది, ఇంకొకసారి దిగుతుంది అన్నట్లు ఎడ్జ్కి రావాలి. కానీ ఇప్పుడు తిప్పు, మళ్ళీ టెన్షన్ తీసి తిరిగేసి మళ్ళీ టెన్షన్ పెట్టేసి ఇప్పుడు కింది వరకు కుట్టేస్తుంది. కట్టింగ్స్ ఈ ప్రాసెస్ ఉంటుంది. కుట్టింది చూపి, ఇప్పుడు కటింగ్స్ కుట్టింది వేయాలి, రెండోది వేసుకురావాలి.
మళ్ళీ ఇప్పుడు
ఉల్టా తిప్పాలి మొత్తం, అట్లా రావద్దు. రా రా అట్లా రావద్దు.
ఇటు సైడ్ కదా.
అటు సైడే కానీ ఇట్లా వేయకుండా ఇట్లా ఇట్లా అని ఇట్లా తిప్పుకోవాలి.
ఆహా, క్లాత్
సీరా మీద వేసుకురావాలి, అట్లా చేయాలి. ఇప్పుడు సెకండ్ వేసేది కంపల్సరీ సీరా మీద వేసుకోవాలి. అట్లా వేసుకుంటూ రావాలి. ఈ ప్లేస్లో ఆ మూలకాన్ని కరెక్ట్గా మూల మీదనే సూది పడాలి. ఫస్ట్ చిన్న డ్రెస్ ట్రై చేయండి మీరు కూడా, ఇలాగే కట్టింగ్స్ కానీ కుట్టుడు కానీ ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా
చూస్తూ ఈజీగా వస్తుంది. ఇప్పుడు నీ కట్టింగ్స్ ఇది అర్థమైంది అనుకో, లేదు ఇది దింపేసేయి ఇక బాక్స్ లాగా రాకున్నా సరే మూలలాగా లేపు ఇట్లా వచ్చేసేయి ఇటు సైడ్ ఇక. ఎంత కరెక్ట్గా నీట్ ఫినిషింగ్ తోటి టాప్ అయితే రెడీ అయిపోయింది చూడండి.
దగ్గర సంకలు.
ఇదేమో చెస్ట్, తెలుగు భాషలో సంకపాటి, ఇది నడుము, ఇది హిప్ అంటే కింద.
అచ్చా తెలుగు.
ఓకే, ఇక టాప్ అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చింది. ఫస్ట్ డే వచ్చింది టాప్ కుట్టేసింది. ఆల్రెడీ కొంచెం టచ్ ఉన్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ కూడా ఆల్రెడీ ఫాలో అవుతుంది, తెలుసుకొని మరీ వచ్చింది. మీరు కూడా ఇలాగే చిన్న చిన్న డౌట్స్ కోసం వస్తున్నానని మీరు కూడా ఇలాగే వీడియో చూసుకుంటూ కంప్లీట్ చేసుకోండి.
లైక్ చేస్తాను.
ఇప్పుడు ఎందుకంటే ఆమె డౌట్ కూడా ఇక్కడ క్లియర్ అయింది కాబట్టి మీకు కూడా క్లియర్ అయ్యి ఉంటుంది. కటింగ్ చూపించిన స్టిచ్చింగ్ చూపించిన రెండు వీడియోలు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.